తెలంగాణకు సంబంధించిన అధికార చిహ్నాలు: రాష్ట్ర పుష్పం తంగెడు పువ్వు, శాస్త్రీయ నామం కెసియా అరిక్యులేటా. రాష్ట్ర ఫలం వచ్చేసి సీతాఫలం, శాస్త్రీయ నామం అనోనా స్కామోసా. రాష్ట్ర వృక్షం వచ్చేసి సాధారణ నామం జమ్మి చెట్టు, శాస్త్రీయ నామం ప్రాసోపిస్ సినేరరియా. రాష్ట్ర పక్షి సాధారణ నామం పాలపిట్ట, శాస్త్రీయ నామం కొరాసియస్ బెంగాలెన్సిస్. రాష్ట్ర జంతువు సాధారణ నామం జింక, శాస్త్రీయ నామం వచ్చేసి యాక్సిస్ యాక్సిస్. యాక్సిస్ యాక్సిస్ బ్యాంక్ లాగా ఉంది. రాష్ట్ర స్థాయి ప్రధాన క్రీడ కబడ్డీ. తెలంగాణ రాష్ట్ర మాతృగీతం జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం, రచయిత అందెశ్రీ. తెలంగాణ రాష్ట్ర చేప కొర్రమీను లేదా కొర్రమట్ట, దీన్ని ముర్రెల్ ఫిష్ కూడా అని అంటారు. శాస్త్రీయ నామం చన్నా స్ట్రియాటా. ఇవి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నాలు.